Purusha dweshini. పూర్వం విజయుడు అనే రాజుకు రత్నావళి అనే కుమార్తె ఉండేది. ఆమె చాలా చిన్నపిల్లగా ఉండగా ఆమె దాది రోజు ఆమెకు ఒక కథ చెప్పేది. ఆ కథ ఏమిటంటే, అనగా అనగా ఒక అరణ్యంలో ఒక అడవి పావురాల జంట ఉండేది. లేక లేక వాటికి 4 పిల్లలు పుట్టాయి. ఒకనాడు అరణ్యంలో కార్చిచ్చు బయలుదేరి ఇంకా ఎగరలేని స్థితిలో ఉన్న ఆ పిల్లలను దహించి వేసింది. ఇది చూసి ఆడపావురం చాలా దుఃఖించింది. నా పిల్లలు పోయాక నేను మాత్రం బతకటం దేనికి, ఆ మంటల్లోనే పడి ఆత్మహత్య చేసుకుంటాను అన్నది. మగపావురం తాను కూడా ఆత్మహత్య చేసుకుందామని బయలుదేరింది. కానీ సగం దారిలో అది, మనం ఆత్మహత్య చేసుకోవద్దు, మనం ఉంటే ఇంకా పిల్లలు కలగవచ్చు, మనమే పోతే ఇంకేముంది అన్నది. ఛీ, నీకు పిల్లలు పోయిన విచారమే లేదు, నేను నీ మాట వినను అంటూ ఆడపావురం ఒంటరిగా వెళ్ళి మంటల్లో దూకి చచ్చిపోయింది. లోకంలో ఎవరినైనా నమ్మవచ్చు, కానీ మగవాళ్ళని మాత్రం నమ్మకూడదు. ఈ కథ విని రాజకుమార్తె దాదిని, చచ్చిపోయిన ఆడపావురం ఏమైంది అని అడిగేది. దాది నవ్వుతూ, ఆ పావురమే మా రాజుగారి కడుపున ఇలా పుట్టింది అని రాజకుమార్తెను ముద్దులాడేది. కొద్ది కాలానికి ఆ దాది చనిపోయింది. కానీ రాజకుమార్తె దాది చెప్పిన అడవి పావురాల కథ, మగవారిని నమ్మరాదు అనే నీతి మాత్రం మర్చిపోలేదు. ఒకనాడు రత్నావళి తండ్రితో, నాన్న, నా కోసం తోటలో ప్రత్యేకంగా కుటీరం కట్టించు, అందులో నేను నా చెలికెత్తలు మాత్రం ఉంటాం, అటుకేసి మగపురుగు ఎవ్వరూ రాకుండా కట్టుదిట్టం చేయించు అన్నది. ఇదేమిటి, నేడో రేపో నీకు పెళ్లి చేద్దామనుకుంటున్నామే అన్నాడు తండ్రి. ఈ జన్మలో కాదు కదా, 1000 జన్మలెత్తినా నేను పెళ్ళాడేది కల్లా అని చెప్పింది రత్నావళి. కొంతకాలం గడిచింది. దూరదేశం నుంచి ఒక రాజు కొడుకు, మంత్రి కొడుకు అక్కడికి వచ్చారు. రత్నావళి ఉండే కుటీరం చుట్టూ ఉన్న తోటను చూసి అక్కడ కాసేపు విశ్రాంతి తీసుకుని ముందుకు పోదామని అందులో ప్రవేశించారు. వారు తోటలోకి అడుగు పెట్టిన క్షణంలోనే, పొండి పొండి, ఇక్కడ పురుషులు అడుగు పెట్టరాదు, మీరు పరదేశీయులాగా ఉన్నారు, ఇది మా రాజకుమార్తె రత్నావళీదేవి కుటీరం, ఇక్కడికి పోతుటీకి వచ్చినా మా రాజుగారు తీవ్రంగా దండిస్తారు అంటూ ఒక దాసీది అరుచుకుంటూ అక్కడికి వచ్చింది. మేమేమన్నా మీ రత్నావళిని ఎత్తుకుపోతామా అన్నాడు రాజకుమారుడు. మా దేవిగారికి పురుషుల పొడ గిట్టదు, తెలిసిందా, వేగిరం వేయించేయండి అన్నది దాసీది. ఇద్దరు తోట లోపల నుంచి బయటికి వచ్చేశారు. మిత్రమా, ఈ పురుషద్వేషిణిని పెళ్లాడి తీరాలని నా అంతరాత్మ చెబుతున్నది, ఏమిటి సాధనం అన్నాడు రాజకుమారుడు. ఆమె అనాకారి మనిషి అయి ఉండవచ్చు, నేను విచారించి చూస్తాలే అన్నాడు మంత్రికుమారుడు. ఇద్దరూ నేరుగా నగరానికి వెళ్ళి పేదాసి పెద్దమ్మ ఇంట బస ఏర్పరచుకున్నారు.
అవ్వా, మీ రాజు కూతురికి పురుష ద్వేషమట, కురూపి కాదు కదా అన్నాడు మంత్రికుమారుడు. మా రత్నావళి చక్కని చుక్క కాదు అన్నది పెద్దమ్మ. అయితే ఈ పురుష ద్వేషానికి కారణం అని అడిగాడు మంత్రికుమారుడు. ఈ సంగతి మళ్ళీ ఎక్కడా అనకండి బాబు, పరమ రహస్యం. రత్నావళి కిందటి జన్మలో ఆడపావురం పెట్టక పెట్టక పిల్లల్ని పెడితే అగ్నిదేవుడు పొట్టన పెట్టుకున్నాడు. ఆడపావురము మగపావురము కలిసి ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాయి. ఆఖరు క్షణంలో మగపావురం ఎటో తప్పించుకు పారిపోయింది. ఆడపావురం మంటల్లో పడి చనిపోయి మా రాజు కడుపున పుట్టింది అన్నది పేదరాశి పెద్దమ్మ. ఈ రహస్యం ఎవరు కనిపెట్టారవ్వా అని అడిగాడు మంత్రి కొడుకు. అయ్యో నాయన, రత్నావళికి పూర్వజన్మ జ్ఞానం ఉన్నది అన్నది అవ్వ. ఓహో అలాగా అంటూ మంత్రికుమారుడు కర్తవ్యం ఆలోచించాడు. మర్నాడు తెల్లవారుతూనే రాజు కొడుకు మంత్రి కొడుకు పేదరాశి పెద్దమ్మ దగ్గర సెలవు పుచ్చుకుని బయలుదేరారు. వారు ఊరి బయట దాకా వెళ్ళి అక్కడ వేషాలు మార్చుకుని తిరిగి వచ్చారు. రాజుగారి ఆస్థానానికి నేరుగా వెళ్ళారు. మీరెవరు, ఏ దేశం వారు అని రాజు మామూలు ప్రశ్నలు వేశాడు. మహారాజా, మాది నేపాళం. వీరు నా గురువు గారు. ఇంద్రజాలంలో ప్రపంచంలో వీరికి సాటి ఎవరూ లేరు. వీరు జలస్తంభన, వాయుస్తంభన, అగ్నిస్తంభన వగైరా విద్యలు అన్నీ చూపిస్తారు. ఎడారిలో మహారణ్యాలు పుట్టిస్తారు. ఎండిపోయిన చెట్ల మీద పళ్ళు కూడా పండిస్తారు. తమరు మెచ్చి తగిన బహుమానం ఇవ్వాలి అన్నాడు మంత్రికుమారుడు. మంచిది, ఈ ప్రదర్శనను తోటలో ఉన్న కుటీరం వద్ద ఏర్పాటు చేస్తాం. మా అమ్మాయి కూడా చూస్తుంది అన్నాడు రాజు. మంత్రికుమారుడు ఆందోళన అభినయిస్తూ, వద్దు మహారాజా వద్దు, మా గురువుగారు స్త్రీ ద్వేషి. ఆయన ఆడవాళ్లను చూడరు. మీ బహుమానం లేకపోతే మానే, వ్రతభంగం కావడానికి ఎంత మాత్రం వీల్లేదు అన్నాడు. ఓహో అలాగా, పోనీ స్త్రీజనం రహస్యంగా కూర్చుని అయినా ప్రదర్శన చూడవచ్చునా అని అడిగాడు రాజు. వారు కనిపించరాదు, వారి గొంతు వినిపించరాదు అన్నాడు మంత్రికుమారుడు. ఆ ప్రకారమే ఏర్పాట్లు జరిగాయి. తోటలోని ఆవరణలో స్త్రీలకు ప్రత్యేక స్థలం ఏర్పాటు చేసి స్త్రీలు కనిపించకుండా తెరలు కట్టారు. ఇంద్రజాలం ప్రారంభించడానికి రాజు కొడుకు లేచి నిలబడి ఇలా చెప్పసాగాడు. నా విద్యలను స్త్రీలు సరిగా చూడలేకపోతే ఏలిన వారు నన్ను మన్నించాలి. నాకు గల స్త్రీ ద్వేషానికి కారణం చెబుతాను. నాకు పూర్వజన్మ జ్ఞానం ఉన్నది. నేను కిందటి జన్మలో ఒక అడవి పౌరాన్ని. నేను నా భార్య ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళం. మాకు లేకలేక పిల్లలు కలిగితే అగ్నిదేవుడు వాటిని పొట్టన పెట్టుకున్నాడు. నేను నా భార్య ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాం. ఆఖరు క్షణంలో నా భార్య ఎటో వెళ్ళిపోయింది. నేను మాత్రం స్త్రీలను ఏ జన్మలోనూ నమ్మరాదు అనుకుంటూ అగ్నిలో పడి ప్రాణాలు అర్పించి ఆ పుణ్యం ఫలితంగా ఈ జన్మలో ఇంద్రజాల విద్యతో పుట్టాను. జన్మ జన్మలకు నా భార్యకు వివాహం ఉండదు. ఆమెకు ఇదే నా శాపం అన్నాడు.
ఇదంతా వింటున్న రత్నావళి తెర తోసుకుని ముందుకు వచ్చి, అబద్ధం, పచ్చి అబద్ధం, సంతాన శోకంతో మరణించింది నేను, నువ్వే ఎటో ఎగిరి వెళ్ళిపోయావు అన్నది. నేనా? నేను మరుక్షణమే మంటలలో పడిపోయాను, నన్ను మోసగించింది నువ్వే అన్నాడు రాజకుమారుడు. మనం బతికుంటే మళ్ళీ పిల్లలు పుడతారు అన్నావు, నువ్వే మోసగాడివి అన్నది రాజుకూతురు. నీ దీక్ష పరీక్షించడానికి అలా అన్నాను గాని భగవంతుడికి పిల్లలను ఇవ్వాలి అనే ఉంటే కలిగిన పిల్లలను మంటల పాలు చేస్తాడా? నువ్వే మోసగత్తెవు. నేను ఆ మాట అనగానే నువ్వు మరొక దిక్కుగా పారిపోయి ప్రాణం రక్షించుకున్నావు అన్నాడు రాజు కొడుకు కోపం నటిస్తూ. అయిందేదో అయిపోయింది గురు, మీరు మీ భార్యని క్షమించి ఏలుకోండి, మిమ్మల్ని ఆ పరమేశ్వరుడే కలిపాడని మేమంతా అనుకుంటున్నాం అన్నాడు మంత్రికుమారుడు. రాజకుమారుడు ప్రసన్నుడై రత్నావళిని సమీపించి, నేను నీకు అన్యాయం చేసి ఉంటే క్షమించు, నువ్వు మంటలలో దూకలేదు అని అనుకున్నాను అన్నాడు. నేనే పాపిష్టిదాన్ని, నన్ను చావనిచ్చి మీరు తప్పించుకుపోయారనుకున్నాను, నన్నే మీరు క్షమించాలి అన్నది రత్నావళి. చివరకు రాజకుమారుడు చేసిన ఇంద్రజాలం రత్నావళి యొక్క పురుష ద్వేషాన్ని పోగొట్టడమే. ఇందుకు బహుమానంగా రాజు అతనికి రత్నావళిని ఇచ్చి ఒక శుభముహూర్తాన వైభవంగా పెళ్లి చేసేశాడు. చాలా కాలం అంతా సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం. కథను విన్న శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా నొక్కండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తెలపండి. Thank you.